వెనకాతల బ్యాగ్ వెనకాల.
అలా అందరు తీసేసి వేసేసి అలాగా
కొన్ని కొన్ని పిల్లలు కొంచండి.
దండం పెట్టి దండం పెట్టి
పిల్లలు తీరా, పిల్లలు తీరా.
వీళ్ళిద్దరు వేస్తారా? అడిగి అడిగి వేస్తాడు, అడిగి మళ్ళీ అడిగి మళ్ళీ వేస్తాడు, అడిగి మళ్ళీ అడిగి మళ్ళీ జాగ్రత్త జాగ్రత్త. అలాగే అదే మళ్ళీ ఒక్కొక్కటి ఇవ్వండి రండి. వేస్తే
నీకోసం ఆయించాను రా,
బ్యాగ్ వెనకతున్నాయి. బీఆర్కేనే నాదిను.
వీడియో వీడియో నీకోసం ఆయించాను. మాటలు ఇవి పాటలు.
చెప్పండి చెప్పండి.
ఇలాగే ఇగో క్యాచ్ క్యాచ్. భయమా? ఓకే, వద్దు వద్దు, భయం వద్దు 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 వద్దు. ఆ? మా పచ్చిగా అవ్వదమ్మా. కొంచెం రోజుకి దండం పెట్టి వెళ్ళిపోదాం, దండం పెట్టి వెళ్ళిపోదాం. భయం అంట,
ఏ భయమా భయమా
భయం భయం అంట. ఫ్రూట్ వేసి ఫ్రూట్ వేసి ఇసిరి త్రో త్రో ఇలాగ ఇలాగ ఇగో ఇలాగ ఇగో ఇలాగ ఇసురు. గుడ్ గర్ల్. అదొకటి వేసి వేసి.
ఉండు ఉండు అప్పన అప్పుడు ఉండు. ఇంకా దగ్గరికి వెళ్ళు.
వేసి అటు పెట్టి పెట్టి ఇక్కడ పెట్టి పడిపోయిందా మళ్ళీ?
పర్వాలేదు పర్లేదు
లేదమ్మా, భయం భయం ఉండకూడదమ్మా. ఇగో తాత దగ్గరికి వెళ్ళి భయం ఉండదు.
పర్లేదు
ఆ, తాత దగ్గర దాని దగ్గరికి తీసుకెళ్ళిపోయింది ఎందుకు?
పర్వాలేదు భయం ఇగో ఇది ఇది
ఏం బాగుంది డాడీ?
ఇది వద్దా వద్దా
అది చూడు ఏం చేస్తున్నా తాత.
ఇదిగో.
నీళ్ళు దయపు దయపు నువ్వు ఇటు వచ్చి నువ్వు ఇటు వచ్చి నువ్వే.
ఉండు అప్పన్న, అప్పన్న పెడతారు నాయన. అప్పన్న స్వామి అమ్మగారు నీకు పెడతారు అప్పన్న. ఉండు ఉండు.
కాలేజీ పెట్టిందా?
ఆ?
కాలేజీ
అదే కాలేజీలు ఇచ్చింది ఇదేనమ్మా. మీరు రెండు రోజులు ఎరగ ఇచ్చారు కదా, ఇదేనమ్మా.
అదేనమ్మా కాలేజీ. కాలేజీ
రెండు ఉంటాయి కదా.
ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చారు కదా, జామ వాళ్ళకి ఇచ్చారు కదా, అది వాళ్ళు కనుమరు అక్కడికి వచ్చారు కదా, నన్ను వచ్చారు కదా తల్లి.
ఆ రెండు వాళ్ళు వేరే తిప్పుతున్నారు తల్లి. మరి ఇక్కడ మేము వస్తాం కదమ్మా. వాళ్ళు చేరువ తీసుకున్నారు. వాళ్ళ తర్వాత మాకు ఇస్తున్నారు తల్లి. మరి చూడాలి మీరే.
బనానా పెట్టారా?
అదే అప్పన్న పెడతారుండు పెడతారుండు.
ఆగు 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 ఆగు.
గొప్పకాయ విడిపించిన ఆయన దీనికి
దా పడతా దా. ఆ కౌ ఆ కౌ పెట్టు, ఆ కౌ.
నవ్వు పెట్టింది, నవ్వు పెట్టింది. అది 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 అమ్మ నాయన వచ్చేద్దాం
దీంట్లో పెట్టాలి. అది ఇలా వచ్చేస్తుంది ఇలా ఫైవ్ మినిట్స్ కాదు.
సింహాద్రప్పన్న స్వామి. యా నూట ఐకలు బచ్చే, నూట ఐకలు బచ్చే బచ్చండి.
ఓ దేవుడి పేరు దేవుడి పేరు
దేవుడి పేరు, దేవుడి పేరు గట్టిగా.
దేవుడినైనా తెలిసిన వారు
దేవుణ్ణైనా తెలిసిన వారు
వారు పేరన్నారు.
అమ్మవారు పేరున్నారు.
ఆరు లోగుల చల్లగుండి,
ఆరు లోగులో చల్లగా ఉండి,
ఆరు గుమ్మల చల్లగుండి,
లోగోలు పట్టుకొని నువ్వు పట్టుకొని అన్ని పట్టుకొని చెయ్యాలి.
ఆరు బొమ్మల చల్లగా ఉండి,
ఆరు పిల్లలు చల్లగుండి,
ఆరు పిల్లలు చల్లగా ఉండి,
ఒకటి బొట్టు వెయ్యిళ్ళు కలిగి,
ఒకింటి పట్టు వెయ్యిళ్ళు కలిగి,
పట్టు ఇల్లు కలిగి,
ఒకటి బొట్టు నూరిళ్ళు కలిగి,
ఒకింటి పట్టు నూరిళ్ళు కలిగి,
ఒకింటి పట్టు నూరిల్లు కలిగి,
సింహవాదిని సాయం కలిగి,
చెప్పు మాదిరి సాయం కలిగి,
వ్యాపారాలు చల్లగుండి,
అని వ్యాపారాలు
వ్యాపారాలు చల్లగా ఉండి, ఆ ఉద్యోగాలు చల్లగా ఉండి,
ఉద్యోగాలు చల్లగుండి, పెద్దలైనా తలవండోయి,
పెద్దలైనా తలవండోయి,
పెద్దలైనా కలవండోయి,
భోగి పండుగ వచ్చినవన్నీ,
భోగి పండుగ వచ్చిన
సంక్రమణంతో వచ్చినవన్నీ,
సంక్రమణంతో వచ్చినవండి,
సింహవాదిని తోడన్నారు.
అమ్మవారిని చూడన్నారు,
చక్కర చక్కర కొడుకులే కలిగి,
చక్కని చక్కని కొడుకులు కలిగి,
చక్కర చక్కర మనవల కలిగి,
చక్కని చక్కని మనవలు కలిగి,
వ్యాపారాలు చల్లగుండి,
ఆ వ్యాపారాలు చల్లగా ఉండి,
నోరులోరకే కొడుకులే కలిగి,
కొడుకులు కలిగి,
ఆరు గుమ్మల చల్లగుండి,
ఆరు గుమ్మల చల్లగుండి,
ఆరు పిల్లల చల్లగుండి,
ఆరు పిల్లలు చల్లగుండి,
సింహవాదిని సాయి కలిగి,
అమ్మవారిని సాయం కలిగి,
వేరే జరిగి మంచి జరిగి,
వేరే కలిగి మంచిగా కలిగి,
సింహవాదిని తోడన్నారు.
అమ్మవారిని తోడన్నారు.
వెంకన్న బాబు సాయి కలిగి,
వారు సాయం కలిగి,
ఏడు కొండల వెంకటరమణ
ఏడు కొండల
జలపో రాములు వారు,
రాజేష్ రాజేష్
రాములు వారు పేరన్నారు.
రాముల వారు పేరన్నారు,
సింహవాదిని తోడన్నారు.
అమ్మవారిని చూడన్నారు,
సీతారాములు సాయి కలిగి
సీతారాములు సాయం కలిగి.
ఆహా ఆహా అవును ఆహా
అబ్బాయిలు సింహాద్రప్పని పాట ఆడదాం, సింహాద్రప్పని పాట ఆడదాం అయ్యా. అంటుకోండి అమ్మా చందనం కాదు. అయ్యా సింహాద్రప్పన్న స్వామి నువ్వు చిక్కడి గోల సేవో తండ్రి,
ఓహో
సేవో తండ్రి, అయ్యా బంగారు కొండవయ్య స్వామి, బంగారు కొండవయ్య స్వామి, నీకు బయలుదేరుతాయో తండ్రి, స్వామి. అయ్యా ఇది రంగురంగుగా ఉన్నారో స్వామి, నీకు వెండి మీద వేసేరో తండ్రి.
అలాగే అలాగే.
అయ్యా దిగల్ల తండ్రి ఓ స్వామి, నువ్వు అవతారాలెత్తినావ తండ్రి.
అవతారాలెత్తినావు తండ్రి,
అయ్యా నిన్ను తలుసుకున్న వారికో స్వామి,
తెలుసుకున్న వారు స్వామి,
అయ్యా సాయిపడి ఉంటావా తండ్రి.
అయ్యా సాయిపడి ఉంటావా స్వామి,
అమ్మ కోరికొన్న వారికో స్వామి,
అయ్యా కోరుకున్న వారికి స్వామి,
అమ్మ కోరికలు తీర్చేటో తండ్రి.
అయ్యా కోరికలు
అమ్మ శివాసాలు నిలిసావా స్వామి,
అయ్యా శివశివ స్వామి,
గట్టిగా అమ్మ శివాలెత్తిన వెండి తండ్రి.
అయ్యా శివాలెత్తినావు
అయ్యా ఏడు కొండల వాడు స్వామి,
ఏడు కొండల స్వామి
అయ్యా శ్రీనివాసం కన్న తండ్రి. నల్ల నల్లని వాడు స్వామి,
అమ్మ
శ్రీనివాసం కన్న తండ్రి. అయ్యా మొక్కరాని మొక్కులో యమ్మ, అమ్మ తల్లి మొక్కిన వెండి స్వామి. అయ్యా నిన్ను తలుసుకున్న వారికో స్వామి, అయ్యా నీకు సాయిపడి ఉంటావా తండ్రి. అయ్యా ఒకనాడు ఒక దినము స్వామి, నువ్వు చల్లగా చూడవయ్య తండ్రి. అమ్మ మా చల్లని దేవుడు ఎమ్మ, అమ్మ సింహాద్రప్పన్న తండ్రి. అయ్యా నువ్వు గనగన గన గంటలో తండ్రి, నీకు కళ్ళు నామోగేను స్వామి. యా ఆ సింహాద్రప్పన్న మా అమ్మగారు కుటుంబాన్ని చల్లగా కాపాడుతుండాలా, ఆశీర్వదించాలి అబ్బాయి.
బావా బావా అక్కడ ఎవరికో ఇచ్చి
వారి కొడుకులు కోడళ్ళు చల్లగుండాలా, వారి అల్లుళ్ళు వారి మనవలు చల్లగుండాలా. ఈ కొత్త సంవత్సరంతోటి ఈ భోగి సంబరాలతోటి అందరూ బాగుండాలా, వ్యాపారాలు ఉద్యోగాలు జాబులు బాగుండాలా.
ఐదు వందలు వెళ్ళి అక్కడ ఎక్కడ ఇచ్చి వెళ్ళాలి వాళ్ళకి ఇచ్చి
ముందుకు
పావుతున్నా అలా అక్కడ పెట్టి లేకపోతే
బయటకుందా గొప్పగా విడిచి బయటికి ఇలా
వెళ్ళి పేపర్స్ తీసుకొచ్చి
అది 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 అది
చాలదు.
వాళ్ళ ఆరోగ్యాలు బాగోవాలా, ఆదాయం చల్లగా ఉండాలి,
మాకు.
అవునబ్బాయి.
ఎక్కడికైనా మేలు తగ్గుతుండాలా, మంచి తగ్గుతుండాలా, వాళ్ళ మనవరాలు కనకంటే పిల్లలు చల్లగా ఉండాలా, మాత్రం దేవుడు చల్లగా కాపాడుతుండాలి.
కర్పూరం పిల్లలు పెడితే కొంత కళ్యాణము తోటమురారండి.
నీలు నీలు
ఆ
కళ్యాణమే బొట్టున పెట్టి బొట్టున పెట్టి
బొట్టున పెట్టి బొట్టున పెట్టి మన బాజవిగే నుదనక కట్టి నుదనక కట్టి
ఆ మణిదాసుని నుదిటిన గట్టి నుదిటిన గట్టి
మన బాజవిగే నుదనక కట్టి నుదనక కట్టి దానిని ఆచి
పారాణిని పాదాలు పారాణిని పాదాలు కొలిసి పిల్ల
కళ్యాణం సోదమరారండి.
సీతారాముల కళ్యాణం సోదమురారండి.
ఇదిగో గట్టి దగ్గర పట్టుకో.
అది కాదు కాకిరేకులను పాపలు వేసి పాపలు వేసి కబలీనులతో పందిరు వేసి పందిరు వేసి ముత్యాల మొగ్గులు వేసి అంగరంగ వైభోగంగా కళ్యాణ సోదమురారండి.
బాబు చూడవయ్యా నాయుడు.
సీతారాముల కళ్యాణం సోదమురారండి. పిండులో పురులను దూవి పురులను దూవి సొంపుగా కోరి నామము తీసి నామము తీసి సంపదవాదిగా సోకని పెట్టి సంపదవాదిగా సోకని పెట్టి పెళ్ళ కొడుకుగా పిలిచిన రాముడు కళ్యాణమ సోతమురారండి. జయ సీతారాముల కళ్యాణమ సోతమురారండి. కళ్యాణం సోతమురారండి. జయ సీతారాముల కళ్యాణం సోతమురారండి. జానకి దోసిన నీలపురాసై నీలపురాసై రాముడు దోసిన కెంపు గోవై కెంపు గోవై జానకి దోసిన నీలపురాసై పునాసై రాముడు కోసిన కుంకును బ్రోవై కుంకును బ్రోవై ఆమె ముత్యముల తలంబ్రాలుగా మెలమెల మెరిసెను సీతారాముల కళ్యాణ పురుషోత్తములారండి. యా అప్పనా నచ్చిద్రా? చక్కగా నచ్చింది. అలా కైపుడు చూసింది పెడతారు కదా అందరూను, చూపించుకుంటుందా?
ఇచ్చా స్టోరీ అది హెల్ప్ లేదు.
లేదంటే నన్ను పెద్ద పెద్ద దీంట్లోకి వెళ్ళి వచ్చి నువ్వు అక్కడే వాడలేదు.
ఇంకేమైతే ఇంకేం చాలు.
ఫుడ్డా
కుర్తి కుర్తి
దానితో పెడతాం వచ్చి చేయకపోతే. యా అప్పన స్వామి, సింహాద్రప్పన్న పలుకుతున్నావా నాయన?
కానీ లోగోలు ఎవరు పట్టుకుంటారు?
అప్పన్న సింహాద్రప్పన్న పలుకుతున్నావా?
పట్టుకోవాలా?
నువ్వు పట్టుకోకపోతే
కిందన పెట్టారు, కిందన పెట్టారు.
నీ పేరు బసవన్నైనా అప్పన్న? యా బసవన్న పలుకుతావా అప్పన్న?
లోగలు కిందన పెట్టరా, లోగలు కిందన పెట్టరా.
బసవంత పలుకుతావా? సింహాద్రప్పన్న పలుకుతావా?
మీదన పెడతారు అప్పులోగే.
నందీశుడు అన్నా పలుకుతావా? పలుకుతావా అప్పన్న?
ఆపేస్తాను
వాళ్ళ కష్టం వచ్చిన నువ్వు తెలుసుకొని తలుస్తావా అప్పన్న స్వామి? యా మా బాబు గారు చెయ్యా, మా అమ్మగారు చెయ్యా, మరి చూపిస్తావా? ఏ చెయ్యో అప్పన్న? పది మందికి పెట్టేసి చూపిస్తావా? ఏది నాయన, ఏది ఆ చెయ్య? ఎడం చెయ్య, కుడి చెయ్య చూపించు చూపించు.
ఉండరా, చెయ్యి వెనక తీరా నువ్వు.
అది అది కుడి చెయ్య, మా బాబు గారు కుడి చెయ్య అంట, మా అమ్మగారు కుడి చెయ్య అంట.
కింద చూపించరా.
పది మందికి పెట్టే చెయ్య, పెద్ద చెయ్య, బడక చెయ్య, కుడి చెయ్య అంట అబ్బాయి. యా అప్పన్న, మరి అమ్మగారు మెట్ల మీద గుమ్మాలు కాడ ఆరు మెట్లు ఎక్కుతావా అప్పన్న? మరి గుమ్మాలు ఎక్కుతావా?
అల్లట అటు
అలాగ ఎక్కుతావా చూపిస్తావా అప్పన్న స్వామి? నాయనా సింహాద్రి అప్పన్న స్వామి, ఏ రౌండ్ లో రౌండ్ లో రౌండ్ లో ఎల్లో ఎల్లో అప్పన్న, ఎల్లో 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 ఎల్లో. అమ్మగారు ఎక్కడ అయ్యగారు అక్కడ చూడు, అయ్యగారు అక్కడ, అమ్మగారు అక్కడ చూడు, అలా చూడు, అలా చూడు, అలా చూడు అప్పన్న. అది అది మా అప్పన్న ఏం వచ్చేది కైపుడికే.
నువ్వు అట్టుపోయి పట్టుకుని నీ దగ్గరికి వచ్చేస్తా.
దా అప్పన్న దా, సెల్ఫీలు తీసుకో, సెల్ఫీలు తీసుకో, ఫోటోలు తీసుకో అమ్మగారితో.
నీళ్ళు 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 నీళ్ళు
యా అప్పన్న స్వామి, అప్పన్న అమ్మగారిని దీవించు.
అలా అక్కడికి కారు కూడా ఆయన నేను
అమ్మగారిని దీవిస్తున్నావా? ఆరు కొడుకులు, కోడలు, అల్లుళ్ళు, మనవలు, మనవ సంపద వాళ్ళు దీవిస్తున్నావా అప్పన్న స్వామి? ఆయన అప్పన్న స్వామి దీవిస్తున్నావా? అందరూ బాగుండాలని దీవిస్తున్నావా? అమ్మగారు అందరూ ద్రాక్ష ఇస్తావా? సెకండ్ ఇస్తావా అప్పన్న? ఏది మరి సెకండ్, సెకండ్, ఒక సెకండ్, కుడి చేత సెకండ్, అది కుడి చెయ్య.
తీయి తీయి నీళ్ళు తీయి.
ఏది మళ్ళీ చూపించు అప్పన్న, మళ్ళీ చూపించు అమ్మగారికి.
అవి ఉందా
మా సింహాద్రి అప్పన్న ఎల్లవేళ మీ అందరిని చల్ల కాపాడాలి తల్లి.
ఆపకరా నీళ్ళు
మా అందరం మీ ఇళ్ళకాడికి రావాలా సింహాద్రి అప్పన్న తీసుకుని తల్లి.
ఉంది కదా.
మీరు ఎత్తుకోండి.
ఇటు వస్తారు, ఇటు వస్తారు, ఇటు వచ్చేయండి. ఇటు వస్తారు.
ఏది వాటర్ అంట, వాటర్ వాటర్ అంటే వాటర్ తాగుతానండి. వాటర్ తాగుతాను.
మా అమ్మగారికి ఒక సెకండ్ ఇస్తావా అప్పన్న? సెకండ్ ఇస్తావా అప్పన్న స్వామి? అమ్మగారు ఇచ్చిన ఆబోతులు కూడా నేనే అప్పన్న స్వామి. సింహాద్రి అప్పన్న నాయన పిలుస్తారు, నిన్ను పిలుస్తారు అప్పన్న, నిన్ను తలుచుకుంటారు అప్పన్న స్వామి. కోరుకొని రాగానే అమ్మగారు అమ్మగారు కష్టాలు సుఖాలు చల్ల చూడాలా అమ్మగారు.
బాగుండాలా అన్నదమ్ములారా, అప్పచెల్లెలు బాగుండాలా, తల్లిదండ్రులు చల్లగుండాలా ఆయన అప్పస్వామి చెప్పాలి.
అవునండి, ఒక నిమిషం, బట్టలు వస్తాయి. మీరు ఉండండి ఒక నిమిషం. ఉంగరాలు ఇప్పుడు వచ్చారు. చెప్పచ్చు కదా అయ్యో.
అప్పన్న పలుకు పలుకు అప్పన్న పలుకు. అమ్మగారు పిలుస్తారు, అమ్మగారు అప్పస్వామి.
నీళ్ళు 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 నీళ్ళు.
అదిగో.